శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ పరమగుహ్య యోగంలో పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నారు? దైవతత్వం అనేది చాలా రహస్యమైనది. మనము పై పైన చూసి ఇదే దైవం అని చెప్పడానికి లేదు. సో ఆ నిజమైన దైవతత్వం వైపుకు ప్రయాణం చేయాలి అంటే మనం చాలా సాధన చేయాలి. అనేక స్థితుల్లో సాధన చేయాల్సి వస్తూ ఉంది. సో ఆ మనోస్థితిలో అంటే మూడవ స్థితిలో కనుక మనం సాధన చేస్తే మనం ఆధ్యాత్మిక శరీరంలోకి ప్రయాణం చేయడానికి చాలా సులువుగా ఉంటుంది అని చెప్పి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, సాధన చేస్తూ ఉన్నాం. ఈ రోజు 23వ శ్లోక 9వ అధ్యాయంలో చెప్పుకోబోతున్నాం. నిన్న పరమాత్మ చెప్పాడు అనన్య భక్తి ఎలా ఉంటుంది అని. అంటే ఇంకా ఓన్లీ ఒకరే ఒక విషయం మీద వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. ఏమి చేసినా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా పరమాత్ముడినే తలుచుకుని ఉంటారు. భయం ఉండదు, ఆశ ఉండదు, కోరిక ఉండదు, కోల్పోతాం అనే ఆలోచన ఉండదు, పొందుతాం అనే ఆనందం ఉండదు, అసలు లేదు అనే మాటే ఉండదు. ఇలా ఏమి ఉండవు. కేవలం పరమాత్ముడే ఉంటాడు ఏ స్థితిలో అయినా సరే. వాళ్ళని అనన్య భక్తులు అని అంటారు. మరి ఏ ఏ స్థితుల్లో పరమాత్ముని ఏ ఏ దశల్లో పొందుతూ ఉంటారు అంటే ఇప్పుడు అలా లేని వాళ్ళు మిగతా వాళ్ళందరూ పరమాత్మని పొందలేరా అంటే కాదట. వాళ్ళు కూడా పరమాత్మని పొందగలుగుతారట. ఎంతవరకు ఏంటి అన్న విషయాలను మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని ఒకసారి వివరించుకునే ముందు పఠించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ మ్యామ్. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఏ ప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధి పూర్వకం. హరే కృష్ణ మ్యామ్.
అనన్య చిన్న 22వ శ్లోకం కూడా చదివావుగా.
సరే ఏ చదువుతున్నావు కదా అని ఊరుకున్నాను, మధ్యలో ఆపడం ఎందుకు అని. ఓకే. గుడ్. ఓకే. నిన్న చెప్పినట్టుగా అనన్య చింతన చేసేది అంటే పరమాత్ముడు కోసమే ప్రయత్నించే వాళ్ళు ఎలా ఉంటారు. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, మొన్న ఒక ఆమె మనని అడిగారు కదా మేడము, ఏంటంటే ఇతర దేవతల్ని పూజించకూడదని అంటున్నారు, కేవలం కృష్ణుడిని లేకపోతే ఒక దేవుణ్ణి పూజించాలి అని అంటున్నారు. దానికి ఏంటండి అసలు పూజించొచ్చా లేదా అనే విషయాన్ని మనం చర్చించుకున్నాం ఆల్రెడీ. ఈరోజు అదే విషయాన్ని ఇంకొంచెం విశదీకరించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమంటున్నారు, ఓ కౌంతేయ, అన్య దేవతలను భక్తులై వారి శ్రద్ధతో పూజించిన వారు వాస్తవమునకు ఆ విధిపూర్వకంగా నన్నే పూజించుచున్నారు. అంటే మీరు అమ్మవారిని పూజించారనుకోండి, కృష్ణుణ్ణి పూజించినట్టే. మీరు కృష్ణుణ్ణి పూజించారనుకోండి, అమ్మవారిని పూజించినట్టే. మీరు కాంతిని పూజించారనుకోండి, విశ్వశక్తి నేను నమ్ముతున్న కృష్ణుణ్ణి పూజించినట్టే. మీరు జ్ఞానాన్ని ఆరాధించారనుకోండి, నేను నమ్ముతున్న కృష్ణుణ్ణి ఆరాధించినట్టే. అంటే ఏంటి, మీరు ఏమైనా చేయండి, మీరు ధ్యానం చేయండి, కృష్ణుని కోసమే అయినట్టు అవుతుంది. లేదా విశ్వశక్తి అనండి, ఆ విశ్వశక్తి కృష్ణుడే అనండి, లేదా కృష్ణుడే విశ్వశక్తి అనండి. ఇక్కడ మనము పేర్లు పెట్టుకుంటూ ఉన్నాం. ఎందుకు ఇలాగా శక్తిని మనం ఉపయోగించుకుంటున్నాం అంటే, ఇక్కడ మనం భాగవతంలో చాలా పెద్ద కథ ఉంది, కానీ క్లుప్తంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పురూరవుని కథ తెలుసు కదండి మీ అందరికీ. సో అతను ఎవరి కుమారుడు అంటే సోమ, అలాగే ఇంకా అది చెప్పను, మామూలుగా చెప్తాను. అతను చాలా గొప్పవాడు, చాలా అందగాడు, అతను చాలా శక్తివంతుడు కూడా. ఇతన్ని ఏం చేస్తారు అంటే, ఇంద్రుడు అప్పుడప్పుడు అతనికి అవసరమైనప్పుడల్లా అసురులతో యుద్ధం చేసేటప్పుడు ఇతను సహాయం తీసుకుంటూ ఉంటాడు. సో ఇతని సహాయం తీసుకోవడం వల్ల పురూరవుడు కూడా చాలా గొప్పవాడే. సో వీళ్ళ స్నేహం ఏర్పడుతుంది. ఒకసారి ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ ఊర్వశిని చూడడం జరుగుతుంది. సో ఊర్వశితో ఆయనకి విపరీతమైన ప్రేమ. కిందకు వచ్చిన తర్వాత ఊర్వశినే తలుచుకుంటూ ఉంటాడు, ఊర్వశితోనే ఉండాలి అనుకుంటాడు. సో ఇంద్రుణ్ణి ప్రార్థించి ఊర్వశిని పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతుంది. పెళ్లి చేసుకుని పురూరవుడికి 6 పిల్లలు పుట్టడం కూడా జరుగుతుంది. కానీ ఊర్వశి ఇంద్రలోకానికి చెందినది, పురూరవుడు భూలోకానికి చెందినవాడు. సో ఆమె ఇంద్రలోకంలో ఆమె కర్తవ్యం చాలా ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు మీరు ఎలా అంటే చూడండి, ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్ నుండి ఇంకొక డిపార్ట్మెంట్కి టెంపరీగా వెళ్తారు. అక్కడ పని అయిపోయిన తర్వాత తిరిగి మెయిన్ డిపార్ట్మెంట్కి వచ్చేస్తూ ఉంటారు మనం పని చేయాలి అంటే, అవునా? సో అట్లాగే ఇప్పుడు ఊర్వశికి ఇంద్రలోకంలో చాలా పనులు ఉన్నాయి. మరి ఆమె అక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి అంటే ఏదో ఒక కారణంతో ఊర్వశి వెళ్ళిపోవడానికి. సో అలాగా ఊర్వశి తోనే చాలా ప్రేమగా ఉండే పురూరవుణ్ణి, అది చాలా పెద్ద కథ కాబట్టి నేను సింపుల్ గా చెప్తున్నాను, ఆవిడ వదిలేస్తుంది. ఆమె ఇంద్రలోకానికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే పురూరవుడు తట్టుకోలేకపోతాడు. తట్టుకోలేక ఊర్వశి కావాలి, ఊర్వశి కావాలని విపరీతంగా బాధపడుతూ ఉంటాడు. అంటే యుగాలు మారిపోతాయండి. త్రేతాయుగం, కురుక్షేత్రం, ద్వాపర యుగం, ఇలా యుగాలు మారిపోతూ ఉంటాయి. పురూరవుని చరితామృతం చదువుతూ ఉంటే అది భాగవతంలో 14వ చాప్టర్ అన్నమాట. అంటే 14th chapter లో ఉంటుంది. సో తర్వాత ఏం చేస్తారు, గంధర్వుల్ని ప్రార్థిస్తాడు. గంధర్వులు ఏం చేస్తారు అంటే పురూరవుణ్ణి మాయ చేయడానికి అగ్నిస్థల అని చెప్పి ఇంకొక స్త్రీని ఊర్వశిగా ఇతను చూపిస్తాడు. కానీ ఇతను కనిపెట్టేస్తాడు ఇతను ఊర్వశి కాదు అని. మళ్ళీ ఊర్వశి కావాలి, మళ్ళీ యజ్ఞం చేస్తాడు. మళ్ళీ కురుక్షేత్ర యుద్ధంలో ఊర్వశిని చూస్తాడు. ఆమెని ఎంతో ప్రేమగా మాట్లాడతాడు. సరే అయితే నీతో ఒక రాత్రి ఉంటాను అంటది. ఆ ఒక్క రాత్రి అతనితో ఉండిన తర్వాత ఊర్వశిని వదలలేకపోతాడు. సో ఇలాగా మళ్ళీ యజ్ఞం చేస్తాడు, మళ్ళీ చేస్తాడు, మళ్ళీ అలా ఊర్వశి ఏ లోకంలో అయితే ఉంటుందో ఆ లోకంలో శాశ్వతమైన స్థితిని పొందడానికి యజ్ఞం చేస్తాడు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు ఈ ఊర్వశిని పొందడానికి ఏదైతే సాధన చేశాడో పురూరవుడు, ఏవైతే యజ్ఞములు చేశాడో, ఏవైతే త్యాగం చేశాడో, ఇవన్నీ ఏంటి? ఒక కోరికని తీర్చుకోవడానికి. తీర్చుకునేటప్పుడు నువ్వు ఏది చేసినా పరమాత్ముని కోసమే చేస్తున్నట్టు ఆయనకే వెళ్తుంది. కానీ అది నీ కోరిక వరకే తీర్చడానికి మాత్రమే నీకు ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఇప్పుడు పురూరవుడు ఎక్కడికి వెళ్ళాడు? గంధర్వలోకంలో ఉన్న ఊర్వశి దగ్గరికి వెళ్ళిపోయాడు అంతే. కానీ ఆ పై ఉన్న బ్రహ్మతత్వాన్ని తెలుసుకోలేకపోయాడు. బాగా గుర్తుపెట్టుకోండి. శాశ్వతంగా ఉండడానికి కష్టపడ్డాడు, కానీ అక్కడ వరకే ఆగిపోయాడు. ఎలా అంటే డిగ్రీ చేసేసి ఆగిపోయినట్టుగా, లేదా పీజీ చేసి ఆగిపోయినట్టుగా. అంటే ఒక జీవి తన కోరికని తీర్చుకోవడానికి ఒక దేవతని ఆరాధిస్తూ ఉంటాడు. అలాగే చాలా మంది మేము అదేంటి తపోలోకానికి వెళ్ళాలి అని అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకోవాలి, అక్కడికి వెళ్తారు, తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళ తపస్సులుగా తపోలోకంలో ఉండిపోతారు. సో ఈ లోకాలన్నిటినీ పాలించే పరమాత్మని తెలుసుకోవడం ఉత్తమమైనది. కాబట్టి ఈ పురూరవుడు భూమి మీదే మళ్ళీ పుట్టాలని ఏం లేదు. అతను అక్కడ శాశ్వత నివాసంగా అతని యొక్క సాధనతో ఆ లోకం వరకు వెళ్ళగలిగాడు. అలాగే మీరు ఇంద్రలోకం ఏ లోకానికైనా వెళ్ళొచ్చు. మనకి చాలా 14 లోకాలు చెప్పారు. అంటే మనిషి తన కోరికని జయించడం అనేది జీవాత్మ పరమాత్మతో ఏకమవ్వడం అసలైన రహస్యం. అది ఏ పరమగుహ్య రహస్యం. అంటే ఈ జీవాత్మ పరమాత్మునితో ఏకమవ్వడం, ఈ లోకాలలో కోరికలు తీర్చుకోవడం కాదు. ఈ రకరకాల లోకాలలో ఉన్న అనుభవాలను లేదా సుఖాలను ఆనందాలను పొందడం కాదు. అంతటా వ్యాప్తి అయిన ఆ చైతన్యంతో ఏకమవడం. ఈ ప్రయాణం చాలా సుదూరమైన ప్రయాణం కదా, అవునా? ఇప్పుడు మీరు చూడండి, మీరు గమనించండి, చిన్నప్పుడు ఒక గట్టి బలమైన కోరిక ఉందనుకోండి, ఆ పిల్లవాడు ఆ కోరిక అందరికీ వ్యక్తం చేయకపోవచ్చు, లేదా ఆ పాపాయి అందరికీ వ్యక్తం చేయకపోవచ్చు. కానీ ఆ కోరిక మీదే వాళ్ళ ఆలోచన ఉంటది, వాళ్ళ పనులు ఉంటాయి. వాళ్ళు తెలిసి తెలియక అవే పనుల్లో ఒక వయసు వచ్చిన తర్వాత నేను చిన్నప్పుడు ఇది కోరుకున్నాను, ఇది చేశాను, చేసి తీరుతాను, ఎంత సమయం అయినా సరే అని వాళ్ళు గట్టిగా చెప్తూ ఉంటారు. So depends on your desires. మీ కోరికలను బట్టి మీరు దేవతా ఆరాధన చేస్తారు, దాని ఫలితాన్ని పొందుతారు. అయితే పురూరవుడు కనీసం గంధర్వ లోకంలోకి వెళ్ళాలి అనుకున్నాడు. కానీ మానవులు ఎక్కడి వరకు వెళ్ళాలనుకుంటారు? డబ్బు కావాలి అనుకుంటారు, లేదా కీర్తి కావాలి అనుకుంటారు, లేదా అంటే సహజమైన భోగాలు కావాలి అనుకుంటారు. ఇక్కడ వరకే పరిమితం అయిపోతారు. కాబట్టి ఈ లోకంలో ఉన్న సుఖాల కోసం, ఈ లోకంలో ఉన్న ధనం కోసం, ఈ లోకంలో ఉన్న కీర్తి కోసం, ఈ లోకంలో పరిధిలో ఉన్న స్థితులనే నువ్వు కోరుకుంటూ ఉంటావు. కాబట్టి ఈ లోకంలోనే నువ్వు రాజు అవ్వగలుగుతావు, ఈ లోకంలోనే నువ్వు గొప్ప విద్వాంసుడు అవ్వగలుగుతావు, ఈ లోకంలోనే నువ్వు గొప్ప భోగివి అవ్వగలుగుతావు, ఈ లోకంలోనే నువ్వు గొప్ప యోగివి అవ్వగలుగుతావు. లేదా ఈ లోకానికి సంబంధించిన కోరికల వల్ల నువ్వు కలిగే ఏవైతే తపస్సో, ధ్యానమో, పూజయో, కీర్తనో, అర్చనో ఏదైతే చేస్తున్నావో దాని ఫలితం ఇక్కడి వరకే. అంటే నువ్వు మళ్ళీ అది పొందాలంటే భూమి మీదకి రావాల్సిందే. కానీ ఇది పొందడానికి నువ్వు ప్రార్థించే దేవత యొక్క మూలతత్వాన్ని మాత్రం పరమాత్ముడే. అర్థమైందా? దీన్ని మళ్ళీ 8వ అధ్యాయంలో 21వ శ్లోకానికి జోడించండి. అంటే ఏ కోరికతో ఏ దేవత అర్చన చేస్తున్నారో ఆ అర్చనలో ఉన్న అక్షరం ఆ పరమధామానికి చేరుస్తుందని చెప్పాడు. అవునా? అంటే నువ్వు పలానా మంత్రాన్ని చేస్తున్నావు, నాకు ధనం కావాలి, ధనం కావాలి అంటే ఆ మంత్రోచ్చారణ చేస్తూ ఉంటావు. మనీ, సరే ఇంగ్లీష్లో ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు ఎక్కువయ్యాయి కదా, మనీ నేను కూడా వాడుతూనే ఉంటాను కదా, సహజంగానే అందరికీ అలవాటు అయిపోయింది కాబట్టి. సో మనీ ఇప్పుడు ఎక్కడే చేరుతుంది? ఆ మనీ అనే పదము ధనం వరకు చేరుస్తుంది.
దానికి శాశ్వతమైన స్థిరత్వం ఉందా ఆ చైతన్యానికి అంటే ఉండదు. ధనానికి శాశ్వతమైన స్థిరమైన చైతన్యం ఉండదు. ఆ చైతన్యాన్ని కోరుకున్నావు, అది నీ దగ్గరకు వస్తుంది, అది మళ్ళీ వెళ్ళిపోతుంది. అందుకని ఐశ్వర్యాన్ని కోరుకోమని చెప్తారు, సంపదను కోరుకోమని చెప్పరు పెద్దలు. ఐశ్వర్యం అంటే ఏంటి? ఏది ఉంటే అది అనుభవించగలుగుతావు. నీ దగ్గర ధనం ఉంది, అనుభవించగలుగుతావు. నీకు మంచి ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం అనేది చాలా గొప్ప విషయం. నువ్వు శాశ్వతంగా ఏదైనా అనుభవించగలుగుతావు. It's a permanent energy. సంపద అనేది it's a floating energy, అది కదులుతూ ఉంటది. సో నీ దగ్గర డబ్బులకు వస్తూ ఉంటాయి. ఒక తరం వస్తుంది, 2 తరాలు ఉన్నాయి, మూడో తరం ఖచ్చితంగా వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి. అంత మీరు లెక్క పెట్టుకోండి. ఈ తరంలో ఉన్నాయి అంటే మహా అయితే నెక్స్ట్ తరానికి వచ్చి ఆడపిల్లలకి వచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర ధనం ఉండదు. మళ్ళీ ఒక 2 తరాల తర్వాత మళ్ళీ తిరిగి అక్కడికి ఆ ఎనర్జీ తిరిగి వస్తూ ఉంటుంది. It's like floating energy. So జీవుడు కూడా అంతే. నువ్వు ఏం కోరుకుంటావు ఏడు చెప్పండి? సో దేవతారాధన చేయడం, ఏ దేవతారాధన చేస్తే ఆ దేవ పరమాత్ముడికే చెందుతుంది, కానీ మీరు ఆ స్థితిగతులని పొందుతూ ఉంటారు. కాబట్టి భూమి మీదకి సంబంధించి కోరుకుంటే మీరు భూమి మీదనే ఉంటారు. మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ పోతూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు. ఎందుకని మళ్ళీ భూమి మీదకి కావాల్సినయే కోరుకుంటారు కదా. ఎవరండి కృష్ణుడు కావాలని కోరుకునేది చెప్పండి? చూసి చూసి మళ్ళీ భూమి మీదకి వచ్చి ఇలా గొప్ప గురువుని అవ్వాలి అనుకున్నావు. మళ్ళీ వచ్చే జన్మలో నువ్వు గొప్ప గురువై పుడతావు ఇక్కడ. ఇలా ఒక యోగిగా అవ్వాలి అనుకుంటావు, మళ్ళీ నువ్వు వచ్చే జన్మ ఆ పై జన్మలో యోగిగా పుడతావు. లేదా నేను ఇంత పెద్ద రాజ్యాన్ని రాజుని అయి పుట్టాలి అనుకుంటావు, ఆశ కలుగుతుంది, మళ్ళీ భూమి మీదకి వచ్చి అలా పుడుతూ ఉంటావు. లేదు నేను గొప్ప అందగత్తెగా మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అవ్వాలనుకున్నా మళ్ళీ భూమి మీద అలా వచ్చి పుడుతూ ఉంటావు. ఇప్పుడు నువ్వు ఏ దేవతను ఆరాధిస్తున్నావో ఆ శక్తి నీవు మళ్ళీ భూమి మీదకి తీసుకురావాలి. ఎందుకంటే నువ్వు కోరుకున్నావు, నువ్వు ఆ అనుభవాన్ని పొందాలి, ఆ ధామాన్ని నువ్వు చేరుకోవాల్సిందే. అయ్యో మాకు అలాంటి ఏం లేవండి, పిల్లలందరూ బాగుంటే చాలు, అందరూ సుఖంగా ఉండి, గొప్పగా ఉండి, ఆనందంగా ఉండి, మంచి కీర్తి ఉండి, ఒక ఇల్లు ఉండి, ఒక కారు ఉండి, మాకు ధనానికి లోటు లేకుండా సిరి సంపదలతో ఉంటే చాలండి అనుకుంటా. ఈ కోరిక నీకు బాగా దృఢంగా ఉంది. ఈ జన్మ అనుభవించినా, వరు జన్మ అనుభవించినా, ఆ జన్మ వచ్చినా నీకు ఎప్పుడు ఇదే కోరిక ఉంటది. మరి నీ జీవితంలో ఏముంటది? ఎప్పుడు పిల్లలు, సంసారము ఇదే ఉంటుంది. నువ్వు పుడుతూ ఉంటావు, అదే సంసారంలో ఉంటూ ఉంటావు. మరి నీ కోరిక ఎలా ఉంది? భర్త, పిల్లలు, సంసారము, ధనము, ఇలా ఒక సంపూర్ణమైన జీవితం కావాలి. సో అనుభవించేసిన తృప్తి పడి పరమాత్ముడి కోసం వెళ్తావా అంటే వెళ్ళవు. అదే కోరిక కోసం మళ్ళీ మనవడికి ఇంకొక మనవడు, ఇంకొక మనవడు, ఆ మనవడు, ఆ మనవడు అనుకుంటూ కోరుకుంటావు. సో శరీరాన్ని అదే ఆలోచనతో వదిలేస్తావు. మళ్ళీ జన్మలో నువ్వు అలానే పుడతావు.
సో ఇది ఏ ఉపాసన ఓ రకంగా, అవునా? సౌభాగ్యదేవి యొక్క ఉపాసన కాబట్టి ఆ సౌభాగ్యమైన జీవితం కోసమే నువ్వు వస్తూ ఉన్నావు, పోతూ ఉన్నావు, వస్తూ ఉన్నావు, పోతూ ఉన్నావు. సో ఇలా జరుగుతూ ఉంటుంది అని చెప్తున్నాను. కాబట్టి ఏ ఆరాధన చేయడం తప్పు కాదు. ఏది చేసినా, ఎక్కడ చేసినా, ఎలా చేసినా ఫలితం వస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నప్పుడు ఏమవుతుంది? జ్ఞానంతో, వివేకంతో ఏం కోరుకోవాలి? జీవన్ముక్తి కోరుకోవాలి. జీవన్ముక్తి కోరుకోవాలి అంటే ఎవరిని ఆరాధించాలి చెప్పండి? ఒక్కరే ఒక్కరు, పూర్ణావత అవతార స్వరూపమై విరాజిల్లుతున్న కృష్ణ పరమాత్మని. ఆ పరమాత్మని చేరుకోవాలంటే నువ్వు 16 మెట్టులు దాటాలి. అంటే 16 గుణాలలో పరిపూర్ణమైన తత్వాన్ని నీకు తెలియాలి. అంటే నీకు అంత జ్ఞానం కావాలి. కృష్ణ అంటే వచ్చేయడు ఆయన, లేకపోతే కృష్ణ అంటే గోలోకం వచ్చి నిన్ను తీసుకెళ్ళి పైకి తీసుకువెళ్ళడు. చాలా మంది చెప్తూ ఉంటారు ధ్యానంలో నేను ఉయ్యాల్లో కృష్ణుడితో పాటు ఊగుతూ పైకి వెళ్ళాను అని వెళ్ళి మళ్ళీ కిందకి తోసేస్తాడు. ఆ క్షణంలో పైకి వెళ్ళినా అంటే ఎందుకు తోసిస్తాడు అంటే నీకు ఆ పరిపూర్ణమైన తత్వం తెలియందే నువ్వు అక్కడికి ఉండలేవు. మీరు చలి తట్టుకోలేదనుకోండి, హిమాలయాల్లో ఉంటారా? ఏదో ఒక ట్రిప్కి అయితే వెళ్ళి రాగలుగుతారు కానీ అక్కడే ఉండమంటే ఉంటారా? ఉండలేరు. సో ఆ స్థితిలో ఉండాల్సిన జ్ఞానాన్ని 16 స్థితుల్లోనూ నువ్వు తెలుసుకోవాల్సిందే. అందుకని సంపూర్ణమైన పరిపూర్ణమైన తత్వాన్ని నువ్వు తెలుసుకోవాలి వివేకంతో. కాబట్టి ఒకళ్ళని ఆరాధిస్తే ఇవన్నీ పొందదు. ఎందుకని నువ్వు చేసే మార్గంలో, నువ్వు పొందే మార్గంలో నీ కర్మలు, నీ పుణ్యము, నీ పాపము అన్నీ వదిలేయాల్సిందే. ఏది పట్టుకున్నా, పుణ్యాన్ని పట్టుకున్నావా అనుభవించడానికి రావాల్సిందే. భోగాలని, కీర్తిని, రాజ్యాన్ని అన్నిటినీ. పాపాన్ని పట్టుకున్నావా అనుభవించడానికి రావాల్సిందే, శిక్షణ పొందడానికి రావాల్సిందే. అప్పుడు భూలోకం పెద్ద దుఃఖాలయంలా కనిపిస్తుంది. పుణ్యాన్ని పట్టుకుంటే భూలోకమే స్వర్గంలా కనిపిస్తుంది. కానీ ఏది శాశ్వతం కాదు. ఎందుకని స్వర్గంలో కూడా మీరు మళ్ళీ తప్పులు చేస్తారు. సో నేను అనేది వదిలే వరకు అంతే. సో ఇది చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏ దేవత ఆరాధన చేసినప్పటికీ కూడా పరమాత్ముడికే చెందుతుంది. కానీ నువ్వు అక్కడ ఆగిపోకుండా ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం పరమతత్వాన్ని ఆరాధించాలి. అంటే ఈ సుఖ దుఃఖాలను, కష్ట నష్టాలను వీటన్నిటిని ఓర్చుకోవాలి. ఓర్పుతో, శ్రద్ధతో పరమాత్మ యొక్క చైతన్యాన్ని కోసమే పరుగులు పెట్టామనుకోండి, అప్పుడు శాశ్వతమైన బ్రహ్మతత్వాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయగలుగుతాం. అప్పటి వరకు భూమి మీదకి వస్తుంటాం, నేర్చుకుంటుంటాం, పోతూ ఉంటాం. కొత్త కొత్త కోరికలు వచ్చాయి, కొత్త కొత్త జన్మలు వస్తూ ఉంటాయి. ఇదే జ్ఞానంతో ఇంకొంచెం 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 ఒక్కొక్క మెట్టుగా మనం పరమాత్మ యొక్క చైతన్యానికి దగ్గరగా వెళ్ళామా? వెళ్తాం. ఈ జన్మలోనే అటువంటి జ్ఞానాన్ని పొందే సాధన చేస్తున్నామా? వెళ్ళొచ్చు. It's all depends on you. మన మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఓకేనా? అలాంటి ఒక ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.